ఇప్పటి వరకు మనం శరీరానికి ఎక్సర్సైజ్ చేసాం కదా. ఇప్పుడు మనం ఇక్కడ వింటున్నది, మనం చేస్తున్నది ఏంటంటే మనస్సుతో. మనస్సుని అందరూ కూడా ఒక 3 నిమిషాల కోసం ఏ ఆలోచన లేకుండా భృకుటి మధ్యలో, అనగా మనం బొట్టు పెట్టుకునే స్థానంలో రెండు కనుబొమ్మల మధ్యలో నేను ఒక ఆత్మను, ఒక మెరిసే ప్రకాశాన్ని అందరూ మనసుని భృకుటి మధ్యలో నిలపండి. నేను ఒక పాయింట్ ఆఫ్ లైట్ యొక్క అంగ అంగముతో రిలాక్స్ అవుతున్నాను. ఏ ఆలోచన చేయొద్దు. పూర్తి శాంతి స్థితిలో I am peaceful soul. నేను ఒక ఆత్మను. నా మనసు యొక్క సంబంధం స్వయం సుప్రీం సోల్తో కనెక్ట్ అవుతుంది. Connect with high power, supreme soul. నాపై స్వయం సర్వశక్తివంతుడు ఆల్మైటీ హై పవర్ నుంచి నాలో ఎనర్జీ నిండుతూ ఉంది. కేవలం ఒకే దృశ్యాన్ని చూడండి. నేను రెండు కనుబొమ్మల మధ్యలో ప్రకాశిస్తున్న పాయింట్ ఆఫ్ లైట్ ఎనర్జీని హై పవర్ సుప్రీం సోల్ నుండి నాలో శాంతి శక్తి కిరణాలు ప్రసరిస్తూ ఉన్నాయి, నాలో నిండుతూ ఉన్నాయి. ప్రతి అంగం రిలాక్స్ అవుతుంది. నా ఆలోచనలు పూర్తిగా పాజిటివ్ అవుతున్నాయి.
ఈ లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్ అయినా చాలా సహజంగా ఫేస్ చేయగలుగుతాను. ఎందుకంటే నాలో సుప్రీం పవర్ నిండుతూ ఉంది. నేను ఆ సుప్రీం పవర్తో కనెక్ట్ అయ్యున్నాను. I'm powerful soul. I'm peaceful soul. నేను శాంతి స్వరూపాత్మను. నేను శక్తి స్వరూపాత్మను. ఇక నుంచి నా లైఫ్లో ప్రతి సిచ్యువేషన్లో నాకు స్వయం ఆల్మైటీ పవర్ కంబైన్డ్గా ఉన్నాయి. మనసుని భృకుటిలోనే ఉంచండి. చాలా రిలాక్స్గా అనుభవం చేయండి. శాంతి స్వరూపాత్మని, శక్తి స్వరూప ఆత్మని. రిలాక్స్. శాంతి. ఈ మెడిటేషన్ రాజయోగం అంటారు. ఈ రాజయోగాన్ని మనం మనసుతో మాత్రమే చేస్తాము. ఎలా అయితే మనకి మొబైల్కి ఛార్జింగ్ అయిపోతుంది అన్నప్పుడు ఆటోమేటిక్గా మనం పవర్ పాయింట్ వెతుక్కుని పవర్ పెట్టి పవర్ కనెక్ట్ చేస్తాము. అదేవిధంగా మనం ఈ లైఫ్లో కూడా ఎన్నో విషయాల్ని, సిచ్యువేషన్స్ని ఎదుర్కోవాల్సిన అవసరం వస్తుంది. ఆ సమయంలో మనకి ఇండివిజువల్ పవర్ సరిపోదు. ఎవ్రీడే, ప్రతిరోజు కూడా కనీసం 5 are 50 minutes కోసం ఈ మనసుని ఛార్జ్ చేసుకునేటటువంటి మెడిటేషన్ చేయడం అనేది ఈ రాజయోగం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ శరీరానికి ఎంత పవర్ అవసరమో మన ఆత్మకి కూడా, మనసుకి కూడా అంతే శక్తి, పవర్, పాజిటివిటీ కోసం అవసరం. ఎందుకంటే నకారాత్మక పరమాత్మతో కనెక్ట్ అవుతాము, మన మనసుని ఈశ్వరుడితో, హై పవర్తో కనెక్ట్ చేస్తాము. అప్పుడు మనలో వచ్చే ఈ ఎనర్జీ అనేది చాలా సకారాత్మక ఆలోచనల్ని ఉత్పన్నం చేయగలుగుతుంది. తద్వారా జీవితంలో ఎన్నో పరివర్తనలు అవుతాయి. సుఖం కోసం, శాంతి కోసం ఎక్కడెక్కడికి వెళ్ళిన అవసరం ఉండదు. మనం ఇండివిజువల్గానే ఎక్కడున్నా కానీ ప్రతి 5 are 2 minutes కోసం, కనీసం 2 మినిట్స్ అయినా మధ్య మధ్యలో రోజంతట్లో ఈ మెడిటేషన్ చేయగలరు అని ప్రతి ఒక్కరిని కూడా మేము విన్నపించుకుంటున్నాము. ఎందుకంటే ఈ మెడిటేషన్ అనేది మనసుతో చేసేది, కంటికి కనిపించదు. సో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినటువంటి గవర్నమెంట్ వారికి, కలెక్టర్ గారికి, ఎంపీ గారికి, ముఖ్య అతిథులకి, పార్టిసిపేట్స్ అందరికీ కూడా మరొకసారి మా బ్రహ్మకుమారిస్ తరఫున ధన్యవాదాలు.